Hi friends, how are you? ఎలా ఉన్నారు? కొత్త కొత్త కంటెంట్ క్రియేట్ చేయడానికి మీరు సిద్ధంగా ఉంటే మీ ఆలోచనలకి పదును పెట్టండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము వేరే వాళ్ళు ఏదైతే చెప్తున్నారో అది మనం పాటించి ఛానల్ ముందుకు తీసుకెళ్ళాలంటే చాలా కష్టమైపోతుంది. రానున్న రోజుల్లో మనకి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే మీరు ఏదైతే నమ్ముకున్నారో ఓన్ క్రియేషన్, సొంతగా వీడియోస్ చేయడానికి ఇష్టపడదాం. ఇప్పుడు వచ్చినటువంటి అనేక tech ఛానల్స్ ఏం చేస్తున్నాయంటే మనల్ని భ్రమలో పెట్టి అది చేద్దాం ఇది చేద్దాం అని చెప్పేసి మన క్రియేషన్ పక్కన పెట్టి వాళ్ళని ఫాలో అవుతూ మనకు ఉన్నటువంటి ఒరిజినల్ కంటెంట్ మనం మిస్ అయిపోతున్నాం. అనేక రోజులుగా నేను ఇది చూస్తూ ఉన్నాను. ఎక్కువ ఛానల్స్ వాళ్ళని విమర్శించట్లేదు, వాళ్ళు వ్యూస్ కోసం, లైక్స్ కోసం, షేర్స్ కోసం వాళ్ళు చెప్తూనే ఉంటారు. 1 అవర్లో ఎలా అయిపోతుందండి 4000 అవర్స్? ఒక అతను ఉన్నాడు, 1 అవర్లో నేను 4000 అవర్స్ చేపిస్తాను, నా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి అని అంటున్నాడు. అది ఎట్టా పాసిబుల్ అవుతుంది? అది 1000 సబ్స్క్రైబర్లు పెరగడం అంటే అంత ఈజీయా? ఒక కామెంట్ చేయండి, 1K సబ్స్క్రైబర్లు పొందండి అని చెప్పేస్తున్నారు. ఎందుకని మనం వాళ్ళ భ్రమలో పడిపోతున్నాం? సొంతగా క్రియేట్ చేయండి, టైం పడుతుంది, సమయం పడుతుంది. మనం తప్పులు చేస్తున్నాం, ఆ తప్పులు సరిదిద్దుకుందాం. కొంతమంది ఉన్నారు ఆ టెక్లు చాలా వరకు మనకి మంచి information ఇస్తున్నారు. కొంతమంది ఉన్నారు రాంగ్ information ఇచ్చి వాళ్ళు మనల్ని యూజ్ చేసుకుంటున్నారు అనమాట. ఎప్పటికైనా మనము మన ఓన్ క్రియేట్ చేసుకొని మనం చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.